Hi hello welcome to Rama Kanchi Sarees. So మన లొకేషన్ వచ్చేసరికి హైదరాబాద్ పత్రగట్టి రికబ్గంజ్. మీకు ఇంకా క్లియర్గా చెప్పాలి అని అనుకుంటే మదీనా సర్కిల్ నుంచి హైకోర్టుకి వెళ్ళే రోడ్లో పెట్రోల్ బంక్ దాటిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్ లోపలికి రావాలంటే ఆ స్ట్రీట్ లోపలికి వచ్చిన తర్వాత మసీద్ ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట rama kanchi sarees అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే పట్టులో అన్ని వెరైటీ sarees అవైలబుల్గా ఉంటాయండి. స్పెషల్గా kanchi pattu sarees వెడ్డింగ్ పర్పస్ కావాలనుకుంటే మన దగ్గర ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ దొరుకుతాయి. అండ్ kanchi పట్టే కాదు, ఉప్పాడ పట్టు, ధర్మవరం pattu sarees, సెమీ pattu sarees, అలాగే ఫ్యాన్సీ sarees, ఇలా అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయి. మేము వచ్చేసరికి ఫిఫ్టీ ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్గా ఈ బిజినెస్ అనేది రన్ చేస్తున్నామండి. మా దగ్గర హ్యాపీ కస్టమర్స్ చాలామంది ఉన్నారు. సో మన దగ్గర హోల్సేల్ అండ్ రీటైల్ షాపింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మీరు బిజినెస్ చేసుకోవాలనుకుంటే బల్క్ లాగానే సరే పర్చేస్ చేసుకోవచ్చు, లేదు అంటే రీటైల్లో సింగిల్ పీస్ లాగా పర్సనల్ యూస్ కోసమైనా సరే తీసుకోవచ్చు. ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ షాపింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, ఈరోజు కలెక్షన్స్ చూసేద్దాం. సో ఈ వీడియో వచ్చేసరికి బంపర్ ఆఫర్స్ అయితే నేను మీ ముందుకు వచ్చేసానండి. అండ్ ఇవేంటంటే One Gram Gold sarees kanchi పట్టులో వచ్చేసరికి ఇవన్నీ కూడా బెస్ట్ ఆఫర్స్లో ఉన్నాయండి. ఈ శారీ చూడండి, నేను డ్రేప్ చేసుకున్న శారీ కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు. పింక్ కలర్ కాంబినేషన్లో ఆల్ ఓవర్గా జరీ వీవింగ్లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫస్ట్ అయితే టాప్ బార్డర్ చూద్దాం. టాప్ బార్డర్ వచ్చేసరికి బేస్ అంతా కొంచెం బ్రైట్ పింక్ అనేది తీసుకుని డైమండ్ షేప్ బుటీస్ అనే వీవింగ్ లాగా తీసుకున్నారు. టాప్ బార్డర్ వచ్చేసరికి షార్ట్ బార్డర్ వస్తుంది. అండ్ శారీ బాడీ పార్ట్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఇలా mango motifs, flower creeper theme అనేది గోల్డ్ అండ్ సిల్వర్ ఎలివేట్ అయ్యేలాగా డిజైన్ చేస్తూ ఇచ్చారు. శారీ అంతా కూడా మంచి bright colour, party wear look అనేది వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది డ్రేప్ చేసుకుంటే శారీ కనుక. అండ్ సెకండ్ సైడ్ బార్డర్ చూడండి, బిగ్ బార్డర్. బిగ్ బార్డర్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి బిగ్ బార్డర్లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. బేస్ అంతా కూడా డార్క్ పింక్ అనేది తీసుకొని diamond shape buttis, flower creeper theme అనేది టూ సైడ్స్ లాగా తీసుకొని బిగ్ బార్డర్ హైలైట్ చేస్తూ ఇచ్చారు. అండ్ ఈ శారీకి పళ్ళు కూడా చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది. గోల్డెన్ అండ్ సిల్వర్ కూడా ఎలివేట్ అయ్యేలాగా పళ్ళులో డిజైన్ చేస్తూ ఇచ్చారు. పళ్ళు అంతా కూడా ఈ గోల్డెన్ సిల్వర్ కాంబినేషన్లో ఆల్ ఓవర్గా వీవింగ్ లాగా వస్తుంది. Blouse part small small buttis అనేవి వీవింగ్ లాగా తీసుకుని హ్యాండ్ పర్పస్ శారీలో బోర్డర్స్ సేమ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ పార్ట్ కూడా డిజైన్ చేస్తూ ఇచ్చారు. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ కాస్ట్ ఎంతో తెలుసా అండి? తెలిస్తే వెంటనే పర్చేస్ చేసేస్తారనమాట. అంత బెస్ట్ ఆఫర్లో వస్తున్నాయి మనకి. యాక్చువల్గా ఈ శారీ బయట కనుక పర్చేస్ చేసుకుంటే two thousand two thousand five hundred ఉంటుంది. సో మన రమా కంచి sarees లో ఏంటంటే బెస్ట్ బంపర్ ఆఫర్ అయితే ఉంది, టూ థౌజండ్కి టూ sarees. అండ్ మన సబ్స్క్రైబర్స్కి డబల్ డిస్కౌంట్ అనేది ఉంటుందండి. టూ హండ్రెడ్ రూపీస్ మైనస్ చేసి ఇస్తారనమాట. అంటే మీకు ఎయిటీన్ హండ్రెడ్కి టూ sarees, కంప్లీట్గా pure one gram gold saree. Saree చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. గిఫ్టింగ్ పర్పస్ కానివ్వండి, వెడ్డింగ్ పర్పస్ కానివ్వండి, సెమీ బ్రైడల్స్ కానివ్వండి, ఎవరైనా సరే డ్రేప్ చేసుకోవచ్చు. లుక్ వైజ్ చాలా బాగుంటుంది అండ్ రిచ్ లుక్ వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసేద్దాం. సో ఇందులో ఇంకో కలర్ చూస్తున్నామండి. One of the colour traditional colour, green colour కాంబినేషన్లో చూస్తున్నాం. బోర్డర్ చూడొచ్చు, ఇలా పికాక్ వీవింగ్తో డిజైన్ చేస్తూ ఇచ్చారు. బాడీ పార్ట్ అంతా కూడా లైట్ గ్రీన్ షేడ్లోనే ఇలాగ వీవింగ్లో వస్తుందన్నమాట.
సో నెక్స్ట్ చూడండి, బ్లూ కలర్ కాంబినేషన్లో చూస్తున్నాం. ఇదేంటంటే ఫ్లవర్ థీమ్లో బార్డర్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. బాడీ పార్ట్ ఇలా ఫ్లవర్ థీమే హైలైట్ అవుతూ వస్తుంది. గోల్డెన్ అండ్ సిల్వర్ కూడా మిక్స్డ్ లాగా తీసుకున్నారండి. చూడొచ్చు బ్లూ కలర్ కాంబినేషన్. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. సో మన సబ్స్క్రైబర్స్ అంటే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకే ఎయిటీన్ హండ్రెడ్కి అవైలబుల్గా ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ కాకుండా నార్మల్గా ఎవరైతే విజిట్ చేస్తారో వీడియో చూసి వాళ్ళకి టూ థౌజండ్ రూపీస్కి టూ sarees. గుర్తుపెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి ఆఫర్లో sarees పొందండి. సో ఇది చూడండి, ఇది కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే గ్రీన్ అండ్ లైట్ షేడ్ లాగా తీసుకున్నారు. Border bright bottle green colour వస్తుంది. అండ్ బాడీ పార్ట్ చూడండి, షేడెడ్ కలర్ అంటే కల్నేత కలర్లో హైలైట్ అయ్యేలాగా డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో ఇది చూడొచ్చండి, light mehndi green colour combination, box shape లాగా శారీ అంతా కూడా తీసుకొని ఇలా వీవింగ్ లాగా డిజైన్ చేస్తూ ఇచ్చారండి. బార్డర్ చూడొచ్చు, మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్లో ఆల్ ఓవర్ వీవింగ్ లాగా హైలైట్ చేస్తూ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి లైట్గా యాష్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుందండి. Ash and green colour combination లాగా డిజైన్ చేస్తూ ఇచ్చారు. బోర్డర్ చూడొచ్చు, light green colour combination, big border. And ఇది వచ్చేసరికి light pink colour combination, bright colour కాంబినేషన్లో బోర్డర్. బాడీ పార్ట్ వచ్చేసరికి ఇలా వస్తుంది. సో ఇది వచ్చేసరికి గ్రీన్లోనే లైట్ అండ్ డార్క్ షేడ్. చూడండి, ఇలా మ్యాంగో బుట్టీస్ అనేవి సింపుల్గా తీసుకుని బాక్స్ షేప్ టైప్ వీవింగ్ అనేది డిజైన్ చేస్తూ ఇచ్చారు. బోర్డర్ చూడొచ్చు, మంచి రిచ్ లుక్ వస్తుంది. So next peacock blue colour combination. So ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. అంటే యంగ్స్టర్స్ కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా సరే చాలా బాగుంటుంది. ఇలా లీఫీ ప్యాటర్న్లో చూస్తున్నాము. అండ్ బోర్డర్ చూడొచ్చు, మంచి గోల్డెన్ జరీ వీవింగ్లో హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో చూసారు కదా, ఇందులో డిజైన్స్, కలర్ కాంబినేషన్స్, ఇంకా డిజైన్స్ చాలా కలర్ కాంబినేషన్స్ దొరుకుతాయండి. ఇప్పుడు నేను చూపించిన డిజైన్స్లో ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన వచ్చిన నెంబర్కి వాట్సాప్ కనుక చేస్తే అందులో మీకు ఇంకా డిజైన్స్ కావాలనుకున్నా, కలర్ కాంబినేషన్స్ కావాలనుకున్నా సరే వాట్సాప్ చేస్తారు. మీరు అలా కూడా సెలెక్ట్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. సో మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి, డబుల్ ఆఫర్స్ పొందండి. సో నెక్స్ట్ కూడా బంపర్ ఆఫర్తోనేనండి. ఈ వీడియో అంతా కూడా బంపర్ ఆఫర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. అండ్ ఇది కూడా వన్ గ్రామ్ గోల్డ్ శారీయే చూస్తున్నాము, కంచిపట్టులో వస్తుంది. అండ్ ఈ శారీ కలర్ చూడండి, ఇప్పుడు ప్రెసెంట్ బాగా ట్రెండ్ అయిన కలర్ అనమాట, ట్రెండింగ్లో ఉంది. అండ్ బ్రైట్ వైలెట్ కలర్ కాంబినేషన్లో చూస్తున్నాము. ఫస్ట్ శారీ అంతా కూడా మీరు చూసుకున్నట్లయితే golden zari and silver zari వీవింగ్లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అంతా కూడా. ఒకసారి ఒకసారి శారీ లుక్ అంతా చూడండి, ఆ తర్వాత నేను శారీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
So ఇప్పుడు టాప్ బోర్డర్ చూసుకున్నట్లయితే బేస్ అంతా కూడా బ్రైట్ వైలెట్ కలర్ అనేది తీసుకుని దాని మీద గోల్డెన్ జరీలో కడ్డీ స్టైల్ టూ సైడ్స్ వచ్చేసరికి సింపుల్గా రుద్రాక్ష బుట్టీస్లో లైన్స్ అనేవి తీసుకుని టాప్ బార్డర్ షార్ట్ బార్డర్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. అండ్ శారీ బాడీ పార్ట్ అంతా కూడా మీరు చూడొచ్చు, గోల్డెన్ జరీలో ఫ్లవర్స్ అలాగే సిల్వర్ జరీలో ఎలివేట్ అయ్యేలాగా క్రీపర్ థీమ్ అనేది డిజైన్ చేస్తూ ఇచ్చారండి. శారీ అంతా కూడా సిల్వర్ అండ్ గోల్డెన్ జరీ కాంబినేషన్లో హైలైట్ అవుతూ వస్తుంది. అండ్ సెకండ్ సైడ్ బార్డర్ కూడా చూడొచ్చు. టాప్ ఏ బార్డర్ అయితే వచ్చిందో అది మిడిల్లో తీసుకుని టూ సైడ్స్ పికాక్ వీవింగ్ బుటీస్ అనేవి హైలైట్ చేస్తూ బిగ్ బార్డర్ అనేది డిజైన్ చేశారండి. సో ఈ శారీ పళ్ళు చూడొచ్చు, ఆల్ ఓవర్గా గోల్డెన్ జరీలో ఫ్లవర్ మోటివ్స్ అనేవి బిగ్ సైజ్లో తీసుకుని డిజైన్ చేస్తూ ఇచ్చారు. బ్లౌజ్ పార్ట్ ఇలా ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్ పర్పస్ శారీలో బోర్డర్స్ రిపీట్ చేస్తూ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ కనుక చూసుకున్నట్లయితే. యాక్చువల్గా ఈ శారీ మీరు బయట పర్చేస్ చేసుకుంటే త్రీ థౌజండ్ ఉంటుందండి. కానీ ఇక్కడ మన దగ్గర స్పెషల్ ఆఫర్స్ రన్ అవుతున్నాయి కాబట్టి త్రీ థౌజండ్కి టూ sarees. సో ఆఫర్ అయితే విన్నారుగా. అండ్ మన సబ్స్క్రైబర్స్కి ఇంకా స్పెషల్ ఆఫర్ ఉందండి. అంటే టూ హండ్రెడ్ మైనస్ అవుతుందన్నమాట. అంటే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి టూ sarees. మన సబ్స్క్రైబర్స్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయినా చేయాలి, లేదంటే షాప్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసినట్టు కనుక మీరు చూపిస్తే ఛానల్ ఓపెన్ చేసి మీరు అలా ఆఫర్లో పొందొచ్చు అనమాట. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసేద్దాం. సో చూడొచ్చండి, గ్రీన్లో చూస్తున్నాం mehndi green colour. Mehndi functions కంటే గోరింటాకు ఫంక్షన్ చేస్తారు కదా వెడ్డింగ్ పర్పస్కి, అలాంటప్పుడు ఈ sarees వేర్ చేసుకుంటే బాగుంటుంది. బ్రైట్ కలర్ బోర్డర్ లాగా డిజైన్ చేస్తూ ఇచ్చారు. ఇవి మీరు డ్రేప్ చేసుకోవడానికి కాదండి, గిఫ్టింగ్ పర్పస్, వెడ్డింగ్ పర్పస్ ఎవరికైనా ఇవ్వాలి, బడ్జెట్లో కావాలనుకుంటే sarees చూస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. సో ఇది చూడండి, లైట్ పింక్ కలర్కి కాంట్రాస్ట్ పీచ్ కలర్లో బోర్డర్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. ప్రతిదానికి కూడా ఫ్లవర్ డిజైన్ చూడండి చేంజ్ అవుతూ ఉంటుంది. Body part design and border కూడా చేంజ్ చేస్తూ ఇచ్చారనమాట. ఇలా పికాక్ బూటీస్ అనేవి బోర్డర్లో హైలైట్ అవుతూ వస్తాయి. సో ఈ sarees అన్ని కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. ఇందులో ఇంకో కలర్ చూస్తున్నాం, కలర్ కాంబినేషన్ చూడొచ్చు, బ్రైట్ వైలెట్ కలర్ వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ చూడొచ్చండి, ఆఫర్ కూడా ఇలాగ ప్రైస్ చేశారనమాట. త్రీ థౌజండ్కి టూ sarees. మన సబ్స్క్రైబర్కి ఇంకా స్పెషల్ ఆఫర్ ఉంటుంది, మైనస్ టూ హండ్రెడ్ అవుతుంది. అండ్ ఈ శారీ చూడొచ్చు, ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి బాడీ పార్ట్ అంతా కూడా స్మాల్ ఫ్లవర్ వీవింగ్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. Contrast bright red colour border, golden zari border అనేది డిజైన్ చేస్తూ ఇచ్చారు. లైట్ వెయిట్, ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. మీరు long frocks and half sarees లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. సో ఈ కలర్ చూడండి, పింక్. పింక్ లేడీస్ ఫేవరెట్ కాబట్టి పింక్లో చూస్తున్నాము. బాడీ పార్ట్ కూడా సేమ్ ఇదే ప్యాటర్న్లో వస్తుంది. ఫ్లవర్ థీమ్ అనేది హైలైట్ అయ్యేలాగా బోర్డర్ కూడా బ్రైట్ పింక్లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో ఇది వచ్చేసరికి ఆరెంజ్ అండ్ సిల్వర్ వీవింగ్ అనేది బాగా హైలైట్ అవుతూ వస్తుందండి బాడీ పార్ట్లో. అండ్ బోర్డర్లో వచ్చేసరికి ఇలాగ గోల్డెన్ జరీ వీవింగ్ అనేది డిజైన్ చేస్తూ ఇచ్చారు. ప్రతి డిజైన్ కూడా డిఫరెంట్ ఉంటుందండి, కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ ఉంటాయి. అండ్ ఇది చూడొచ్చు, light purple colour combination, silver zari weaving.
And border bright colour combination. So ఇది వచ్చేసరికి బ్రిక్ రెడ్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్లో చూస్తున్నాము. ఆల్ ఓవర్గా సిల్వర్ జరీ వీవింగ్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. బోర్డర్ ఇలాగ కాంట్రాస్ట్ మెజంతా కలర్లో వస్తుంది. సో ఈ కలర్ కాంబినేషన్ చూడండి, light ash colour and border వచ్చేసరికి ఇలాగ బ్రైట్ కలర్ కాంబినేషన్లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి mehndi green colour combination, contrast magenta కలర్లో బోర్డర్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. సో చూసారు కదా, ఈ వీడియోలో నేను టూ టైప్ ఆఫ్ sarees చూపించాను. అవి ఏంటంటే వన్ గ్రామ్ గోల్డ్లోనే ఉన్నాయండి. సింపుల్ శారీ అంటే ఫస్ట్ నేను చూపించినవి ఏంటంటే కొంచెం సింపుల్ వీవింగ్తో వస్తాయి. అవి ఏంటంటే టూ థౌజండ్కి టూ sarees. మన సబ్స్క్రైబర్స్కి ఏంటంటే మైనస్ టూ హండ్రెడ్ ఉంటుందన్నమాట, అంటే ఎయిటీన్ హండ్రెడ్కి టూ sarees. అండ్ ఇప్పుడు చూపించిన sarees వన్ గ్రామ్ గోల్డ్లోనే హెవీ వీవింగ్ sarees అనమాట, కంప్లీట్ రిచ్ లుక్లో వస్తాయి. ఇవేంటంటే త్రీ థౌజండ్కి టూ sarees. మన సబ్స్క్రైబర్స్కి మైనస్ టూ హండ్రెడ్ అంటే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి టూ sarees. సో ఈ ఆఫర్స్ అన్నీ కూడా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఈ మంత్ ఎండ్ వరకే ఉంటాయన్నమాట ఈ ఆఫర్స్. ఎవ్రీ మంత్ కొత్త కొత్త ఆఫర్స్ అన్నీ కూడా పెడుతూ ఉంటారు కస్టమర్స్ కోసం. అండ్ ఇంకా కలెక్షన్స్ చూడాలి, ఇంకా ఆఫర్స్ చూడాలి అనుకుంటే సో లేట్ చేయకండి, హ్యాపీగా విజిట్ చేసేసి షాపింగ్ చేసేసుకోండి. సో చూసారు కదండి sarees ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, అన్నీ కూడా బెస్ట్ కలెక్షన్ అండి. అన్నీ ఎక్స్క్లూజివ్ దొరుకుతాయి మన దగ్గర. ఎవ్రీ వీక్ కొత్త కొత్త కలెక్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి. మీరు ఇంకా కలెక్షన్స్ చూడాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో అడ్రస్ డీటెయిల్స్ అలాగే గూగుల్ మ్యాప్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు విజిట్ చేసి అంతా కూడా ఎక్స్ప్లోర్ చేసి చూసి పర్చేస్ చేసుకోవచ్చు. లేదు మేము విజిట్ చేయలేము, దూరంగా ఉన్నామంటే ప్రాబ్లం ఏమీ లేదండి, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ పర్సన్ డీటెయిల్స్ వచ్చేసరికి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి, ముందుగానే పేమెంట్ చేస్తే కొరియర్ చేస్తారు. అండ్ ఎవరైతే ఫైవ్ థౌసండ్ అబవ్ పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. And all over India courier facility అవైలబుల్గా ఉంటుంది. హోల్సేల్ అండ్ రీటైల్ షాపింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో మీకు ఏమైనా sarees నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ కనుక చేస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అండ్ మన సబ్స్క్రైబర్స్కి ఏంటంటే ఎప్పుడు స్పెషల్ ఆఫర్స్ ఉంటాయండి. ఆల్రెడీ ఆఫర్స్ అంటే sarees అన్నీ కూడా మంచి ఆఫర్స్లోనే ఉన్నాయి, దాని మీద డబుల్ ఆఫర్స్ అనేవి ఉంటాయన్నమాట మన సబ్స్క్రైబర్స్. అండ్ మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినా సరే, లేదు మీరు విజిట్ చేసినప్పుడు మేము సబ్స్క్రైబర్ అని చెప్పినా సరే ఎక్స్ట్రా ఆఫర్స్ అనేవి ఉంటాయి. సో లేట్ చేయకండి, హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.